విజయ్ విషింగ్ ఏం సూపర్ సక్సెస్ కింగ్డమ్ సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి అని చెక్ తిరుపతి ఏం ఎట్లా ఉంటారు అందరూ బాగున్నారా బాగుండాలి అందరూ బాగుండాలి అందరం బాగుండాలి ఈ టూరు నేరుగా మీ కాడికే వచ్చినాము మీ అందరినీ కలిసినాము ట్రైలర్ లేట్ అయినది అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము మీ అరపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తాను అబ్బా మీ అందరికీ మాట చెప్పాలా నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పింది వెళ్ళ గత ఏడాది నుండి కింగ్డమ్ సినిమా గురించి కానీ మా సినిమా రులీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడై అయి పొడుస్తాను సామె టాప్ లో పోయి కూర్చుంటా ఎందుకంటే ప్రతిసార్లా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన ఈసారి నా సినిమాని చూసుకొని బో మంచి మంచోలే వాళ్ళు ఉన్నారు మా డైరెక్ట్ మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు మా పాలెగాడు అనిరుద్ధు పగలగొట్టినాడు మా ఎడిటర్ నవీన్ ఉన్నాడు మా ప్రొడ్యూసర్ నాగవంశి ఇంటర్వ్యూలు చంపినాట్లే మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బోర్స పాప ఉన్నది అందరూ గట్టిగా పానం పెట్టి పనిచేసినారు ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు ఇంకా మిగిలింది రెండే ఆ వెంకన్న స్వామి దయ మీ అందరు ఆశీస్సులు ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క నా కొడుకు మన నా పేదే ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు ఏం నా మంసానా ప్రీమియర్ లేస్తున్నాం అయింది తర్వాత చెప్తాడంట సరే ఏమైతేనే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తిప్పి కొడితే నాలుగు రోజులు నాలుగు నాలుగు రోజుల్లో ముప్పై తారీఖో ముప్పై ఒకటికో మీ అందరినీ థియేటర్లు కలుస్తున్నా అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో చూసుకోసామి నాతో పాటు మొక్కండి ఏడు కొండలవాడా వెంకటరమణ గోవింద యూ తిరుపతి థ్యాంక్ యూ రిక్వెస్టింగ్